Telangana హైకోర్టులో బీసీ రిజర్వేషన్లపై విచారణ కొనసాగుతుంది. ఏజీ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తున్నారు. డోర్ టు డోర్ సర్వేకు అన్ని పార్టీలు అంగీకరించాయని, అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం ప్రకారమే సర్వే జరిపామని సుదర్శన్ రెడ్డి కోర్టుకు తెలియజేశారు. ఇక అసెంబ్లీ తీర్మానాన్ని ప్రజల అభిప్రాయంగా చూడాలని కోరారు. బిల్ నంబర్ 4 కాపీని కోర్టుకు సమర్పించారు ఏజీ సుదర్శన్ రెడ్డి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ అజీం సిద్ధంగా ఉన్నారు. అజీం, చెప్పండి, దాదాపుగా 3 రోజుల నుండి కూడా తీవ్ర ఉత్కంఠ లేపుతుంది ఈ యొక్క దీనికి సంబంధించి బీసీ రిజర్వేషన్లపై ఏమని మనకు తీర్పు వస్తుందని చెప్పేసి ప్రజలందరూ కూడా దీనికి సంబంధించి కూడా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి కూడా తీవ్రమైనటువంటి చర్చ కొనసాగుతుంది. అలాగే తీవ్రంగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం పరిస్థితి ఏంటి? అక్కడ కోర్టు దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతం పరిస్థితి ఏంటి? మన దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
బీసీ రిజర్వేషన్లపై రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఉత్కంఠ నెలకొంది. హైకోర్టు నుంచి అసలు ఎలాంటి తీర్పు వస్తుంది అనే ఒక ఆసక్తి, ఉత్కంఠ అయితే అన్ని రాజకీయ పార్టీల్లో కూడా నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే కొద్దిసేపటి క్రితమే ఏదైతే హైకోర్టులో వాదనలు ప్రారంభమయ్యాయి, ఏజీ సుదర్శన్ రెడ్డి ఏదైతే దీనికి సంబంధించిన వాదనలు ప్రారంభించారో, సో దీంట్లో ఆయన సుదీర్ఘంగా కూడా చాలా చక్కగా చెప్పారు. అంటే సర్వే నిర్వహించింది ప్రభుత్వం, ఏదైనా సరే ఎంపారికల్ డేటా పరంగా నిర్వహించింది. సో పూర్తి స్థాయిలో ఆ సర్వే ఆధారంగానే ఈ రిజర్వేషన్లు ఇచ్చాం తప్ప ఈ గతంలో ఈ దేశంలో ఎక్కడా అలాంటి ప్రక్రియ జరగలేదు, కేవలం ఇక్కడ మాత్రమే జరిగిందని చెప్తున్నారు. అయితే కాంగ్రెస్ నేతలు కూడా ఏదైతే ఇక్కడికి వచ్చారో, సో మనతో పాటు కార్పొరేషన్ చైర్మన్ రియాజ్ ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం. అసలు ఈ పిటిషన్ డిస్మిస్ అవుతుందా లేదంటే అసలు ఏమవుతుంది? అసలు పిటిషన్
అజీం గారు, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం, Telangana రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 42% స్థానిక సంస్థల రిజర్వేషన్ ఖాయం చేసిందో అది హైకోర్టు దాన్ని ఖచ్చితంగా కన్సిడర్ చేసే అవకాశం ఉందనేది మాకు నమ్మకం. దానికి మూడు కారణాలు చెప్తున్నాం. ఒకటి ఏంటంటే, స్థానిక సంస్థల ఎలక్షన్స్ మీద రిజర్వేషన్ల యొక్క పరిధిని నిర్ణయించే అధికారము రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆ పరిధిని నిర్ణయించింది. దానికి కావాల్సిన ఎంపిరికల్ డేటా అంటే, ఎంపిరికల్ డేటా అంటే గ్రౌండ్ రియాలిటీలో ఎవరు ఏ కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారో ఆ కమ్యూనిటీకి సంబంధించిన సామాజిక ఆర్థిక వెనుకబాటుతనానికి ప్రాతిపదికలు ఏంటి, దానికి సంబంధించిన గ్రౌండ్ రియాలిటీ మీద సంబంధించిన ఎంపిరికల్ డేటా కూడా గవర్నమెంట్ సబ్మిట్ చేసింది. మూడో అంశం ఏంటంటే, సుప్రీంకోర్టు చాలా క్లియర్గా గతంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ అప్పుడు చెప్పిన విషయం ఏంటంటే, ఏదైనా ఒక ప్రత్యేక వర్గాల అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టినప్పుడు దానికోసం రిజర్వేషన్లు కల్పించినప్పుడు సాధారణ రిజర్వేషన్లో దీన్ని అంతర్భాగంగా చూడొద్దు, దానికి ఒక ప్రత్యేక రిజర్వేషన్గా పరిగణించాలి. అందుకోసమే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో దానికి చట్టబద్ధత ఉంది, రాజ్యాంగబద్ధత ఉందని గతంలో సుప్రీంకోర్టు చెప్పింది. ఇక్కడ ఈరోజు కూడా భారతదేశంలో ప్రధానంగా Telangana రాష్ట్రంలో ఏ bc వర్గాల్లో ఎవరైతే సామాజికంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో వారికి సంబంధించిన డాటాను శాస్త్రీయంగా మేము తీసుకున్నాం. ఆ శాస్త్రీయ భద్రత ఉంది.
మీరు గమనించాలి, కోర్టు ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పింది. అంటే బిల్లు పెండింగ్లో ఉంది. ఇప్పుడు పంచాయతీరాజ్ బిల్లు ఏదైతే ఉందో అది గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్నప్పుడే మీరు ఎందుకు జీవో ఇచ్చారని కూడా కోర్టు ప్రశ్నిస్తుంది కదా.
ఇప్పుడు చాలా క్లియర్గా ఏంటంటే, మన భారతదేశంలో ఒక శాసనసభ ఆమోదించే తీర్మానం ఎప్పుడు చట్టం అవుతుంది? గవర్నర్ ఆమోదం తర్వాత చట్టం అవుతుంది. గవర్నర్ ఆమోదానికి సుప్రీంకోర్టు గడువు ఎంత ఇచ్చింది? 90 రోజుల గడువు ఇచ్చింది. ఇప్పుడు 90 రోజులు కాదుగా, దానికి డబుల్ గడువు అయిపోయింది. కాబట్టి నిన్న మా ఆర్గ్యుమెంట్లో సంఘవి గారు చెప్పిన విషయం ఏంటంటే, డెఫినెట్గా ఈ ఆర్గ్యుమెంట్లో చట్టబద్ధంగా ఒక బిల్లు చట్టం కావడానికి ఎంత కాలమైందో ఆ కాలానికి సంబంధించిన సమయాన్ని తీసుకున్నాం. కాబట్టి అది చట్టం కింద మారినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా కూడా దీనికి లెజిటిమసీ ఉంది. కాబట్టి గౌరవ హైకోర్టు తప్పనిసరిగా ఈ 42% రిజర్వేషన్ ఏదైతే స్థానిక సంస్థ ఉందో దానికి ఆమోదం తెలుపుతున్న ఆశాభావంతో మేము ఉన్నాం కాంగ్రెస్ పార్టీగా.
అయితే కోర్టు అయితే ఖచ్చితంగా ఆమోదం తెలుపుతున్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు మరొక నాయకుడు ఉన్న టీజేకి సంబంధించిన నాయకుడు ఉన్న మాట్లాడి అసలు ఏంటి అంటే కోర్టులో ఖచ్చితంగా పాజిటివ్ వస్తుందని అనుకుంటున్నారు. ఒకవేళ రాకపోతే బీసీలు అందరూ ఎలా ముందుకు వెళ్ళేటువంటి ఆలోచన చేస్తున్నారు?
బీసీలు ఇప్పటికీ చైతన్యమై ఉన్నారు. స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో జనాభా దామాష ప్రకారం ఎక్కడ కూడా రిజర్వేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అందులో భాగంగా రాహుల్ గాంధీ గారు జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు ఇద్దామని చెప్పి ఒక జాతీయ పార్టీ నాయకుడు, విపక్ష నేత, లోక్సభ విపక్ష నేత భారత్ జోడో యాత్రలో భాగంగా హామీ ఇచ్చిండు. అందులో భాగంగా సిద్ధరామయ్య చేతుల మీదుగా బీసీ డిక్లరేషన్లో భాగంగా కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది, ప్రకటించింది 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి. ప్రకటించిన తర్వాత ఒక డెడికేషన్ కమిషన్ వేసిరు. డెడికేషన్ కమిషన్ వేసినాక ఒక జనాభా మొత్తం లెక్కలు తీసి గ్రౌండ్ రియాలిటీ ఎట్లా ఉన్నదని, ఆర్థిక స్థితిగతులు ఏ విధంగా ఉంది, జనాభా ఎవరి తామాషా ప్రకారం ఎవరిది ఎక్కువ ఉందని చెప్పి లెక్కలు తీసినాయి. లెక్కలను ఈరోజు అసెంబ్లీలో చట్టరూపం దాల్చి ఒక చట్టాన్ని బిల్లు వేసి ఆ బిల్లును, ఆ చట్టంను మన గవర్నర్ గారికి పంపారు. గవర్నర్ గారు ఆమోదింప చేయకుండా నానుస్తూ ఉన్నారు. కానీ సుప్రీంకోర్టు గతంలో తీర్పు ఏం చెప్పింది? ఖచ్చితంగా 3 నెలలు దాటిన తర్వాత ఈ బిల్లులు ఆటోమేటిక్గా బిల్లులు ఆమోదింపజరుగుతాయని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. మహారాష్ట్రలో నిన్న కుట్రదారు ఎవరైతే పిటిషన్ వేసిరో అక్కడి పిటిషన్ తరపున ఆర్గ్యుమెంట్ చేసినటువంటి అడ్వకేటు ఎంతసేపు చెప్పు మహారాష్ట్రలో కొట్టేసిండ్రు అని చెప్పి ఇంద్ర సహాయం కేసు, కృష్ణమూర్తి గారి కేసు మరియు వికాస్ గౌలి గారి కేసు. మహారాష్ట్రలో పరిస్థితి ఏంటంటే అక్కడ ఎక్కడ కూడా డెడికేషన్ కమిషన్ వేయలేరు, జనాభా లెక్కలు తీయలేరు. అక్కడ జనాభా దామాషా ప్రకారం లెక్కలు తీయకుండానే ఎలక్షన్ పోయారు కాబట్టి కొట్టువేసినటువంటి పరిస్థితి. ఇక్కడ స్టెప్ బై స్టెప్ జాతీయ పార్టీగా సిస్టమేటిక్గా ఎలక్షన్లకు ముందుకెళ్తుంది కాబట్టి ఈరోజు హైకోర్టులో జరుగుతున్నటువంటి ఆర్గ్యుమెంట్లలో న్యాయం గెలుస్తుంది, బీసీలకు న్యాయం దొరుకుతుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.
చూసారు కదా, కోర్టు దగ్గర ఉన్నటువంటి పరిస్థితి అయితే పూర్తిగా ఒక ఉత్కంఠభరితమైన పరిస్థితి. అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నేతలు ఇక్కడ ఉన్నారు. ఖచ్చితంగా కోర్టు నుంచి కూడా పాజిటివ్ తీర్పు వస్తున్న వాళ్ళు ఆశిస్తున్నప్పటికీ కూడా ఒక అంటే కోర్టు తీర్పు నుంచి ఫైనల్ తుది తీర్పు వచ్చేటప్పుడు ఉత్కంఠ అందరిలో ఉంటూ ప్రస్తుతం మనతో పాటు ఏదైతే టీపీసీసీ జనరల్ సెక్రటరీ మనతో పాటు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి దయాకర్ గారు, అసలు అంటే ఏంటి అసలు కోర్టులో ఇంద్రసయాని కేసు వాళ్ళు చూపిస్తున్నారు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 50% రిజర్వేషన్ దాటకూడదు అనే ఒక నిబంధన ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ఈ బిల్లు రూపొందించారని చెప్పి ఏదైతే పిటిషనర్ తరపున న్యాయవాదులు వాదిస్తున్నారు కదా.
ఇప్పుడు ఆల్రెడీ 2019లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చినప్పుడే 50% రిజర్వేషన్ దాటి పరిధి 60%కి వెళ్ళింది. కాబట్టి ఈ రిజర్వేషన్ల ప్రక్రియ కాదు, ప్రతి రాష్ట్రానికి శాసనసభకు, శాసనసభ అసెంబ్లీకి ఇవాళ చట్టాలు చేసే అధికారం ఉంటుంది. ఇక్కడ దాదాపు ఇవాళ కులగణన చేసి ఒక డెడికేషన్ కమిషన్ వేసి ఒక చట్టబద్ధంగా సైంటిఫిక్గా ఒక ఎంపీరియల్ డేటాని మనం పొందుపరిచి ఇవాళ ప్రభుత్వం హైకోర్టు కూడా మనం ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఏంటంటే ఇక్కడ జనాభా తామాషా ప్రకారం 57% bc జనాభా, ఓబీసీ జనాభా ఉంది కాబట్టి వాళ్ళకు కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వాలనే ప్రతిపాదికన ఈరోజు అసెంబ్లీ, శాసనసభ రిజర్వేషన్లు ఏర్పాటు చేసింది. దీనికి కూడా అన్ని రాజకీయ పార్టీలు, ఇవాళ ప్రతిపక్ష పార్టీలు మద్దతుగా నిలిచినాయి. కాబట్టి ఈ బిల్లును ఎవరు కూడా వ్యతిరేకించలేదు. బిల్లుని చట్టాన్ని వ్యతిరేకించకుండా ఏర్పాటు చేసినటువంటి జీవోను వ్యతిరేకించారు, జీవోను సవాల్ చేశారు. కాబట్టి ఈ జీవో అనేది నిలవదని మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి రాష్ట్రానికి కూడా ఆ యొక్క జనాభా ఉన్నటువంటి ప్రతిపాదికన రాష్ట్ర పరిస్థితుల దృష్ట్యా చట్టం చేసుకునే అవకాశం అసెంబ్లీకి, శాసనసభకు ఉంటుంది. కాబట్టి దాన్ని గౌరవిస్తుందని మేము భావిస్తా ఉన్నాం. గతంలో హైకోర్టే డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసుకోవాలన్నది ఇవాళ మనము వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, భూసారం వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇవాళ మనం డెడికేషన్ కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఒక సైంటిఫిక్ డేటాను, ఎంపిరికల్ డేటాని మనం హైకోర్టుకు సమర్పించినాం. ఒకవైపు రిజర్వేషన్ల ప్రక్రియ జరిగింది, ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది, అభ్యర్థులు ప్రకటించుకున్నారు, అభ్యర్థులు కూడా నామినేషన్లకు సిద్ధమవుతున్నటువంటి తరుణంలో ఎన్నికల ప్రక్రియను హైకోర్టు ఆపదనేది మేము భావిస్తా ఉన్నాం. 42% బీసీలకు రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఈరోజు తీర్పు వస్తుందని మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక శాస్త్రీయబద్ధంగా, చట్టబద్ధంగా, హైకోర్టు చట్టబద్ధంగా కోర్టులకు నిబంధన మేరకే ప్రభుత్వం వ్యవహరించింది కాబట్టి దీన్ని గౌరవిస్తుందని మేము భావిస్తా ఉన్నాం.
చూస్తున్నారు అదైతే అందరూ కూడా ఖచ్చితంగా 42% బీసీ రిజర్వేషన్ సంబంధించి కోర్టులో పాజిటివ్గానే తీర్పు వస్తుందని చెప్పి ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే మరికొద్ది సేపట్లో ఈ టెన్షన్కి, ఉత్కంఠకైతే తెరబడేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది sir.
Right, thank you Azeem.